Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
Hello Abhi.
Hello uncle, मैं अभी का दोस्त बात कर रहा हूँ। अभी रूम में नहीं है, शायद वो किसी
बेटा, अभी का गर्लफ्रेंड हॉस्पिटल में एडमिट हुआ है, जरा जल्दी उनको फोन देना प्लीज।
हॉस्पिटल में। अभी को देखा क्या?
नहीं देखा।
भाई अभी को देखा क्या?
नीचे है, नीचे।
अभी तेरा गर्लफ्रेंड हॉस्पिटल में, पापा is online.
Hello
Hello Abhi,
నాన్న, తనకేమైంది?
ఏం కాలేదురా, నువ్వు తొందరగా వచ్చేసి.
నాన్న, స్పందనకి ఏమైంది?
ఏం కాలేదని చెప్తున్నాను కదా, నువ్వు వెంటనే హైదరాబాద్కి వచ్చేసి.
ఏం కాకపోతే హాస్పిటల్ ఎందుకు అడ్మిట్ చేస్తారు నాన్న?
నువ్వు టెన్షన్ పడకురా, మేము అందరూ హాస్పిటల్లోనే ఉన్నాం, నువ్వు వెంటనే వచ్చేసేరా.
నాన్న వాయిస్లో ఎప్పుడూ కంగారు చూడలేదు. Something is wrong. Chandu, airport cab book చేయి.
ఓకే.
अमन, थोड़ा जल्दी कर। क्या हुआ?
कर रहा हूँ।
टिकट मिला?
कर रहा हूँ, कर रहा हूँ।
जल्दी कर। चंदू, క్యాబ్ ఏమైంది?
యా, ఒక్క నిమిషం.
Do it fast.
Cab is ready.
Yes.
सिर्फ 2 घंटा बाकी है।
ठीक है, let's go.
Only 2 hours.
Guys fast.
अभी nothing to worry, bye रे, कॉल करना।
Thanks रे, बाय। भैया थोड़ा जल्दी जाना।
हाँ जा रहा हूँ साहब।
అరే అర్జున్,
ఏంట్రా అభి?
అరే అర్జున్, స్పందనకి ఏదో అయిందిరా.
అవునా, ఏమైందిరా?
అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్ళరా ప్లీజ్ రా.
నేను ఇప్పుడే హాస్పిటల్కి వెళ్తాను రా.
Thanks రా. भाई फ्लाइट पकड़ना है, कितना बार बोलना, थोड़ा जल्दी जाना।
आप चलाइए ना साहब, आप चलाइए, मैं बैठता पीछे।
भाई ऐसा नहीं भाई, सॉरी, ये मेरे गर्लफ्रेंड की बात है भाई, थोड़ा समझो।
अरे गर्लफ्रेंड का बात है साहब, अब देखो मेरा ड्राइविंग।
Welcome, sir.
Good evening. Here.
Sorry, sir, you are running out of time.
There's still time now. Can you check?
No, sir. Try for the next flight, please.
No. When's the next flight to Hyderabad?
1 second, sir. Within 2 hours, you have flight to Hyderabad.
Can you check about it, please? Please.
Sorry, sir, seats are not available. It's possible for tomorrow morning.
It's an emergency, ma'am. Why don't you understand, please?
Sir, please try to understand. There are no seats available. I can't help it. Sir, please, next passenger is waiting.
It's just one ticket I'm asking, please.
Sir right టైంకి వచ్చాం సార్.
రైట్ టైం కాదు రాజా, ఇది బ్యాడ్ టైం అని తెలుసుకో.
బ్యాడ్ టైం ఏంటి సార్?
బ్యాడ్ టైం కాక ఏముందయ్యా, ఎప్పుడో 10 ఏళ్ల క్రితం ప్రాణం తీస్తా అనే హిట్ సినిమా తీసా. ఈ 10 ఏళ్లలో అన్ని ఎటర్ ఫ్లాపే. ఎక్కడ చూసినా హలో మీరు ప్రాణం తీస్తా డైరెక్టర్ కాదు అని నా ప్రాణం తీస్తున్నారయ్యా.
6 ఏళ్ల క్రితం అదేంటిది అంతు చూస్తా అద్భుతంగా ఆడింది కదా సార్.
ప్రొడ్యూసర్ ఫోన్ చేసి నీ అంతు చూస్తా అంటే 6 నెలలు అండమాన్ దీవుల్లో దాక్కున్నా.
మరి 4 ఏళ్ల క్రితం నటరాజా, మరి 3 ఏళ్ల క్రితం మూడొస్తే ముద్దిస్తా
నట్టేట ముంచిందయ్యా. సినిమా రిలీజ్ అవ్వలేదు రాజా, అది ఆగిపోయింది.
రిలీజ్ అవ్వకుండానే రివ్యూలు రాశారా?
ఏడైంది?
ఓ
హలో, ప్రాణం తీస్తా.
లేదు సార్.
గుర్తు చేసి ప్రాణం తీస్తున్నారయ్యా.
చూసారా సార్ ఏం ఫాలోయింగ్, ఎంతైనా మీరు సెలబ్రిటీ సార్.
ఏ సెలబ్రిటీ రాజా? సెలబ్రిటీ అంటే పక్కన నిలబడి మూతి ముందుకు చాపి ఊ అంటూ సెల్ఫీలు తీసుకోవాలి రాజా. సెల్ఫీ తీసుకోకపోతే సెలబ్రిటీ కానే కాదు రాజా.
Don't worry sir, మొన్నే భోజ్పూరి ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళి అద్భుతమైన కథ రాశాను, guarantee hit sir.
No, 1 second, bro. Please, bro. Madam, ఏదైనా క్యాన్సిలేషన్ ఉంటే చూడండి మేడం, ఒక్క cancellation.
No, sir.
ఏ ఆప్కా సమజ్ మే నా ఆ రహా cancellation.
No, sir.
ప్రేమించిన అమ్మాయి, ప్లీజ్ ఒక్క క్యాన్సిలేషన్ ఉంటే చూడండి.
Sorry, sir. Seats are not available.
Just check once, please. I have to go right now. Please, why can't you understand?
I can understand, sir, but I'm
I can't wait till tomorrow.
Raja please come.
helpless.
ఏంటి లవర్ అంటున్నావు?
సార్, నా ఫస్ట్ లవ్ సార్, హాస్పిటల్లో ఉంది సార్. ఫ్లైట్ మిస్ అయింది సార్, ఏం తెలియట్లేదు సార్. అర్జెంట్గా వెళ్ళాలి సార్ హైదరాబాద్. ఎట్టి పరిస్థితిలో ఈరోజు వెళ్ళాలి సార్ నేను. సార్ నాకు ఎప్పుడు ఇలా
నేను ఒక ఫ్లైట్ టికెట్ నీకు ఇస్తా, బట్ వన్ కండిషన్.
సార్ ఏంటి సార్ అది?
నీ లవ్ స్టోరీ మొత్తం నాకు చెప్పాలి.
సార్ చెప్తాను సార్, లవ్ స్టోరీ మొత్తం ఏంటి సార్, తిన్న తిరిగింది, ఆఖరికి పడుకున్నది కూడా చెప్తాను sir. Sir please sir, ticket.
Sir ఉన్నాయి రెండే టికెట్లు, మన ఇద్దరం వెళ్తున్నాం, ఆ అబ్బాయి ఎలా వస్తాడు? హౌ?
నీ టికెట్ క్యాన్సిల్ చేసి ఆ అబ్బాయికి ఇస్తా. ఏమయ్యా, భోజ్పూరి కథలని పానీపూరి కథలని పిచ్చి పిచ్చి కథలు నాకు ఇచ్చి పెద్ద తోపు డైరెక్టర్ని ఫ్లాప్ డైరెక్టర్ని చేశావు. Fresh love story. Bye.
Thank you sir.
నువ్వు రా Raja. Raja, I am Raja, movie director.
Abhinav.
టైం ఎక్కువగా లేదు, ఇక నీ లవ్ స్టోరీ మొదలు పెట్టేస్తావా? అఫ్ కోర్స్ నువ్వు మూడ్ ఆఫ్లో ఉన్నావు, నేనేమో ఫ్లాపుల్లో ఉన్నాను. నీ లవర్కి ఏమీ కాదు రాజా, నువ్వు ధైర్యంగా ఉండు. మొదలు పెట్టేద్దామా రాజా? ఫస్ట్ నువ్వు ఆ అమ్మాయిని ఎక్కడ కలిసావో అక్కడి నుంచి మొదలుపెట్టు.
ఆ రోజు కాలేజీలో పనుండి బైక్ మీద అలా వెళ్తుండగా
ఓయ్ రాజా, ఓయ్ రాజా, ఇది నీ ఇంట్రడక్షను. 4 హెలికాప్టర్లు పైనుంచి దడ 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 దిగుకుంటూ అలా వస్తుంటే దడామని 70 ఫీట్ క్రేన్ చక్క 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 వెళ్ళిపోతుంటే అది నిన్ను క్యాచ్ చేస్తుంది రాజా. నెక్స్ట్ రాజా.
కాలేజ్ బయట చాలామంది అమ్మాయిలు గేట్కి అడ్డంగా కూర్చుని.
Principal down down, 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 principal down down.
ఓయ్ రాజా రాజా, ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ట్రాక్ అండ్ ట్రాలీ వేసుకుందాం. నీ పార్ట్ ఆఫ్ వ్యూలో అమ్మాయిలు, అమ్మాయిల పార్ట్ ఆఫ్ వ్యూలో నువ్వు.
Down down.
నెక్స్ట్.
సార్, మీరు ఇలా డిస్టర్బ్ చేస్తుంటే నేను చెప్పలేను సార్.
అయితే ఓకే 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 రాజా, ఇక నుంచి నువ్వు ఆపేంత వరకు నేను ఆపను ఆపను. యాక్షన్.
ఏమండి కొంచెం సైడ్ ఇస్తారా? లోపల చిన్న పని ఉంది, చూసుకుని వచ్చేస్తాను.
ఏం సైడ్ ఇచ్చేది? కావాలంటే ఇది పట్టుకుని స్లోగన్స్ చెప్పు.
నా పని చూసుకుని వచ్చేస్తానా? కొంచెం సైడ్ అవ్వండి, లేదనుకో మీ కాలేజ్ బ్యాక్ సైడ్ నుంచి రావాల్సి వస్తుంది.
అసలు అమ్మాయిల తరపున అబ్బాయిలే ఫైట్ చేయాలి. ఆ మాత్రం సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా నీకు?
బైక్లో అంత పెట్రోల్ లేదు.
వాడితో ఏంటే మాటలు?
Principal down down, principal down down, principal down down, principal down down, principal down down.
ఏమే ప్రిన్సిపల్ బ్యాక్ గేట్ నుంచి పారిపోతున్నారు, రండే.
పదండి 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 పదండి. Principal down down, principal
ఆపండి ఆపండి. మీకు ప్రిన్సిపల్ కావాలా నేను కావాలా? జరండి. సైడ్ ఇవ్వలేదనుకో సైలెన్సర్తో కాల్ చేస్తాను.
హలో, సైడ్ ఇచ్చే సంవత్సరం అవుతుంది, వెళ్ళండి.
ఎక్కడికక్క వెళ్ళేది? ఎక్కడికి వెళ్ళేది? మీరందరూ ఒసే రావులమ్మల్లా స్వర్ణక్కల్లా పోరాడుతుంటే నాకు మాత్రం సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా అక్క? ఉందక్క, ఉంది. అది principal principal
down down, down down,
principal
down down.
Principal, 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 hey principal, down down, హోయ్ ప్రిన్సిపల్, డౌన్ డౌన్.
ఎందుకురా అరుస్తున్నావు?
ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుందని.
ఎక్కడున్నారా ఆడపిల్లలు?
ఎందుకు? ఇంతకీ మీరెవరు?
వాళ్ళ ప్రిన్సిపాల్ని.
ఓ, ఒకసారి పట్టుకోరా. 1 minute. Principal, principal, principal.
Down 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 down.
ఆ అమ్మాయి గుర్తులు చెప్తే గూగుల్ చేసే ఫ్రెండ్స్ ఎవరున్నారు? వీడు అమ్మాయి గురించి అడిగితే అరవింద్ కేజ్రీవాల్ గురించి చెప్తాడు. బా డిలీట్. వీడు వాట్సాప్లో లాస్ట్ సీన్లో లేడంటే ఈ వరల్డ్లో లేనట్టే. బో, వీడు లాస్ట్ సీన్ గుర్తు చేసుకుంటూ రేప్. వీడు correct.
Arjun student leader, next MLA. అలాంటి నన్ను ప్రోటోకాల్ లేకుండా ఫోన్ కాల్తో పిలుస్తావా? ఖండిస్తున్నాం.
రే అర్జున్, పడిపోయారా?
రే అభి, చెప్తున్నాను, అసలే నువ్వు పుస్తకాల పురుగు, నీకు ఇలాంటివి పడవు, అనవసరంగా కమిట్ కాకు, విత్డ్రా చేసుకో అంటే ఎవరైనా వింటారా? కంగ్రాచులేషన్
thanks రా. రే, ఈ కాలేజీలో అమ్మాయిల గురించి నీకు తెలుసారా?
Arjun, student leader, next MLA తెలుసా? ఎవరి గురించైనా తెలుస్తుంది. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంటుంది?
ఏం చెప్పమంటారా?
ఏమనిపిస్తా చెప్పరా?
10 ఏళ్ల క్రితం ఐశ్వర్య రాయ్లా, 15 ఏళ్ల క్రితం మాధురి దీక్షిత్లా, 20 ఏళ్ల క్రితం శ్రీదేవిలా ఉంటుందిరా.
ఇన్ని ఫీచర్స్ ఉన్న స్మార్ట్ పీసు ఈ నియోజకవర్గంలో ఒకే ఒకటి ఉందిరా, పేరు స్పందన.
స్పందన.
నువ్వు అంతలా స్పందించకు, అక్కడ అమ్మాయికి స్పందనలే ఉండవు తెలుసా?
ముందు నువ్వు స్పందించరా.
హైట్ 5.4, వెయిట్ 54, నీ నంబర్ 4.
నా నంబర్ 4ఆ? 4 ఏంట్రా?
అంటే ఎదురింటోడు లేడు, పక్కింటోడు లేడు, బ్యాచ్మేట్ లేడు, క్లాస్మేట్ లేడు. ఫస్ట్ టైం నువ్వు ఒక్కడవే చూసావు మరి. అయినా ఫ్రెండ్ కాబట్టి కన్సెషన్ ఇచ్చి 4 ఇచ్చా.
సర్లే, ఆ ముగ్గురు ఎవరు?
నంబర్ 1 ఆ ఏరియా పేపర్ బాయ్. రెండోడు స్పందన క్లాస్మేట్ సిన్స్ 6th class. మూడోడు కార్పొరేటర్కి కజిన్.
అన్నా బాబీ వచ్చిందే.
అంకుల్, ఒక థమ్స్అప్.
బాబీ పోతుందే.
మీ బాబీ.
I love you.
లైఫ్లో ఫస్ట్ టైం ఇలా ఒక అమ్మాయి కోసం వెయిట్ చేయడం. అమ్మాయిలంటే పడదంటూనే ఒక్కొక్కడు పార్కుల్లో, బస్ స్టాప్లో ఎక్కడ పడితే అక్కడ ఎందుకు వెయిట్ చేస్తారో ఇప్పుడు అర్థమైంది. It's a crazy crazy feeling.
చూపుతో నీ కొంటి చూపుతో నా మనసు మెల్లగా చల్లగా దోచావే, చిన్ని నవ్వుతో ఒక చిలిపి నవ్వుతో ఏదో మాయ చేసి ఇంతలోనే మౌనమేలనే.
ఈరోజు వేయాల్సిన పేపర్లు ఇంకా ఉన్నాయి రోజా.
ఇక్కడే చెప్పేస్తే పోలే.
ఏమ్రా పొట్టి, ఏం సంగతిరా?
బాబా ఏం బాడీ అన్నా, ఎట్లా మెయింటైన్ చేస్తున్నావే?
స్టీల్ లెక్కుందన్నా.
అరే స్టీల్ లెక్క నువ్వు మొన్న యాక్సిడెంట్ అయినప్పుడు లోపల స్టీల్ ఆడేసింది కదా, స్టీలే.
బాబీ వచ్చింది అన్నా, బాబీ నిలబెట్టిండే.
ఏమ్రా వదినమ్మ నిలబెడితే కాళ్ళు నొప్పులు పుట్టు ఆపే.
అన్నా మీ వదినా అన్నా.
అన్నా నీకిచ్చిండే.
నా వదిన కాదు బే, మీ వదిన. కత్తి మహేష్ ఇక్కడ కార్పొరేట్ కజిన్.
చెప్పే
అన్నా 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 బాబు పోతుంది, బాబు అన్నా.
అన్నా చెప్పే
ఈడెవడు బే?
మళ్ళీ ఇరిగినట్టుందిరా.
మళ్ళా స్టీల్ వేపిద్దామే.
ఒక బట్ట
ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి?
ఏమన్నా నాతోనా?
నీతో కొంచెం మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి? నేను మీకు ముందే తెలుసా?
ఛ, వెళ్ళిపోయింది. రే అర్జున్గా, ఏంట్రా ఈ కాంపిటీషను? ఇంటి దగ్గర ఒకడు, ఆన్ the way ఒకడు, కాలేజీలో ఇంకొకడు. గర్ల్ ఫ్రెండ్ ఫాలో అవుతున్నట్టు లేదురా, గవర్నర్ కాన్వెంట్ ఫాలో అవుతున్నట్టుంది. అర్జెంట్గా ట్రాఫిక్ జామ్ క్లియర్ చేయాలి, నువ్వు చేయగలవా?
Arjun student leader, next MLA తెలుసా?
అయితే అర్జెంట్గా ముగ్గురితో మీటింగ్ అరేంజ్.
నేను మీటింగ్ అరేంజ్ చేస్తా, నువ్వు రేటింగ్ పెంచుకో. రే అభి, ఇప్పుడు నీ పొజిషన్ ఇక్కడుంది. వాళ్ళతో సెటిల్మెంట్ అయిపోయేసరికల్లా ఇదిగో ఇక్కడికి రావాలి, ఓకేనా?
7th ఫ్లోర్కి ఇస్తారంటే చెమటలు పడతాయి. ఏంటంటే ఎక్కడ రమ్మన్నారు? ఇంకా బిల్డింగ్ కంప్లీట్ కాలేదు, అప్పుడే న్యూస్ పేపర్ వేసేయాలా?
దా కూర్చొని మాట్లాడుకుందాం. రే నువ్వు వేరే వాళ్ళకి పేపర్ వేసినప్పుడు మాత్రం ర్యాలీలో రాళ్ళు వేసిన టబేల్మని ఇసురుతావు కదా, మరి స్పందనకేంట్రా అమ్మోరికి పట్టు వస్త్రాలు సమర్పించినట్టు పవిత్రంగా ఇస్తావు?
స్పందన? స్పందన ఎవరన్నా?
మరి పేరు తెలుసుకోకుండా పేపర్ వేయచ్చు కానీ ప్రేమించడం ఏంట్రా? ఇప్పటికైనా నా మాట విని ఏ పూల అమ్మేదాన్నో పాలమ్మేదాన్నో టెంపుల్ దగ్గర టెంకాయలు అమ్మేదాన్నో చూసుకో, నచ్చితే చేసుకో.
మరి స్పందన?
వీడి పేపర్ చెరగాల్సిందే. రే అర్జున్, వేసుకో.
ఓకే.
నీది 6th class love అంట?
అవునండి.
6th క్లాస్లో లవ్ ఏంట్రా? అది లవ్ చేసే ఏజ్ కాదు, స్టేజ్ కాదు. పోనీ 10th క్లాస్లో ట్రై చేయొచ్చు, కానీ అది కూడా అడ్వైజబుల్ కాదు కదా. అలా నువ్వు ఇంటర్లో చెప్పలేదు, ఇంజనీరింగ్కి వచ్చాక చెప్పలేదు, ఆఖరికి ఫైనల్ ఇయర్లో కూడా చెప్పట్లేదు. ఇన్నేళ్ళు తిరిగితే లవర్ అనరా, బ్రదర్ బ్రదర్ అంటారు.
బ్రదరా?
ఎస్. పోనీ ఇంత చేశాక నీతో ఎప్పుడైనా బైక్ ఎక్కిందా, బయటకు వచ్చిందా?
లేదన్నా లేదు, ఇది అన్యాయం. తనకి నేను శాలరీ లేని సర్వెంట్ని. స్టడీ మెటీరియల్ కావాలన్నా, స్కూటీ పంచర్ వేయించుకురావాలన్నా సర్వెంట్ నేనే అన్నా.
నాకు తెలుసురా, లవర్ అనుకుంటే చాక్లెట్ ఇవ్వచ్చు కానీ ఈ చాకరీ చేయడం ఏంట్రా?
లేదన్నా, ఏదో రోజు తన్ని నేను స్పందింపజేస్తా.
నేను కూడా ఈ రోజు నిన్ను స్తంభింపజేస్తా.
ఎలాగా?
ఇలాగా.
అరే మనకి దమ్కియానికి ఎవడో కాల్ చేసి మరి ఇక్కడ రమ్మన్నాడు రా, ఎవడు కనిపిస్తాడో ఏంది బే?
అవనా, నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ చూసుకో, మేము పైకి పోయి పని చూసి వస్తాం.
అబ్బా, అరే గ్రౌండ్ ఫ్లోర్ నువ్వు చూసుకో, టాప్ ఫ్లోర్ నేను చూసుకుంటా. అర్థమవుతుందా తమ్మి? I love you. ఎవర్రా పిలిచినోడు?
నేనే బే పిలిచింది.
ఈ దార్కార్కే దమ్కిస్తావే?
అన్న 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 నేనే అన్న పిలిచింది. కొంచెం కూర్చొని మాట్లాడుకుందాం రా.
మన తాన కూర్చొని మాట్లాడుకుంటలేదు,
కొట్టుకుందాం అన్న, కొట్టుకుందాం, కానీ జస్ట్ కామెడీ కొట్టుకుందాం.
కామెడీయా సీరియస్ కాదు, మనం ఒక్కసారి సీన్లో దిగితే గ్రౌండ్ గ్రౌండ్ అదిరిపోవాలి. మళ్ళా
గ్రౌండ్ అదరాలంటే సౌండ్ కావాలి. సౌండ్
సౌండ్.
ప్రేక్షకుల కోరిక.
వీడేంటి చాటింగ్ చేసుకుంటున్నాడు?
ఇంతకీ ఇంతవరకు మీ అమ్మాయికి ఎందుకు పెళ్లి చేయలేదు? ఎందుకు అంత లేట్ అయింది?
ఏం లేదండి, మాకు నచ్చితేనేమో అమ్మాయికి నచ్చట్లేదు, అమ్మాయికి నచ్చితే మాకు నచ్చట్లేదు. అంచేత అమ్మాయి మెచ్చి మాకు నచ్చే సంబంధం దొరికే వరకు చూస్తూనే ఉంటాం, అందుకే లేటు.
మరి మీ సార్కి ఎందుకు అవ్వలేదు?
మా సారు ఎదుటివారి సంక్షేమాన్ని చూడడం తప్ప ఆయన క్షేమాన్ని ఎప్పుడూ చూసుకోలేదు, అందుకే లేట్ అయింది. ఏమంటారు?
బాగా చెప్పారు సార్.
ఇంతకీ మీ అమ్మాయికి నచ్చేవాడు ఎలా ఉండాలో?
లుక్ లో మహేష్ బాబు, ఫిజిక్ లో ప్రభాస్ బాబు, ఎనర్జీలో ఎన్టీఆర్ బాబు, పవర్ లో Pawan Kalyan బాబులా ఉండాలి.
ఇంతమంది బాబులు కావాలా మీ అమ్మాయికి? ఒక్క బాబు చాలా అండి?
చాలడు.
సల్మాన్ ఖాను, అమీర్ ఖాను, సైఫ్ అలీ ఖాను వీళ్ళు వద్దా అండి?
కావాలండి, బోర్ కొట్టినప్పుడు.
ఇంతకీ మీ అమ్మాయికి రియల్ స్టార్లు తప్ప రియల్ స్టార్లు నచ్చరా?
నచ్చరు.
మా సారు రియల్ స్టార్ అండి.
మీ సార్ ఏ స్టార్ అయినా కానివయ్యా, మాతో మాత్రం సూపర్ స్టార్ రజనీకాంత్ రేంజ్ లో ఉండాలి.
చూసారా సార్, మిమ్మల్ని స్టార్ అంటున్నాడు. మీకన్నా పెద్ద స్టార్ ఎవరుంటారు సార్? దయచేసి సంబంధం వద్దనకండి సార్, ప్లీజ్.
ఒరే, నేను ఎప్పుడు వద్దన్నాను రా? 35 సంవత్సరాల నుంచి ఓకే అంటూనే ఉన్నానుగా. బ్యాటరీ ఎప్పుడు మోవటం లేదు. కానీ
మీరు ఎక్కడ కాదంటారో అని నేను టెన్షన్ పడిపోతున్నాను. మీకు ఓకే కదా?
నో టెన్షన్, నాకు ఓకే.
చూడండి సార్, మా సార్కి మీ అమ్మాయి ఓకే. ఈ రోజే శోభనం, రేపే పెళ్ళి, ఎల్లుండి ముహూర్తం. ఏమంటారు?
కాదంట.
ఏంటి మా సార్ మీకు నచ్చలేదా? ఏంటి మా సార్కి ఏం తక్కువ? కలరా, హైటా, రేంజా?
ఏజ్ చాలా ఎక్కువ.
ఏ మీ అమ్మాయి ఏమైనా 16 ఏళ్ల బాలాకుమార్ అనుకుంటున్నారా?
మీరేమనుకున్నా పర్లేదు, ఆ చైనా ముక్కు, నేపాల్ కళ్ళు, జపాన్ కలరు మాకు అస్సలు నచ్చలేదు.
సార్, ఇన్ని రోజులు యాంగ్రీ యాంగ్ మ్యాన్ యాంగిల్లోనే చూశాను, ఈ యాంగిల్లో ఎప్పుడు చూడలేదు సార్. ఈ పెళ్లి కాకపోతే మీ బతుకు పోలీస్ కుక్కలు చింపిన ఇస్తరు అవుతుందేమో సార్.
అదేనంటావా? కానీ వాళ్ళేంటిరా?
అంతే సార్, వాళ్ళ మాటలు పట్టించుకోకండి సార్. మీ స్టైల్లో మీ పెళ్లిని మీరు చేసుకుంటే తప్ప ఈ పెళ్లి సెట్ అవ్వదు. మీరు కనుక ఈ మ్యాచ్ని మిస్ అయ్యారే అనుకోండి, మీకు మిస్సెస్ ఉండదు, లైఫ్లో కిస్ ఉండదు, అంతా తుస్సే.
సార్ మీరు ఏమాత్రం తగ్గొద్దు.
సార్, మీరు ఎలాగంటే అలాగే. ఒక్కసారి నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి. లోపలికి వెళ్దామా సార్, ప్లీజ్?
నువ్వు ఇక్కడే నచ్చలేదు, లోపలికి వెళ్ళినా నచ్చవు. నువ్వు దానికి ఫిక్స్ అయిపో.
మీరు చెప్పింది కరెక్టే సార్, కానీ నా ప్రయత్నం నేను చేసుకోవాలిగా. ఒక్కసారి లోపలికి రండి సార్, ప్లీజ్.
సరే పదా.
రండి సార్.
నీ ముచ్చట ఎందుకు కాదనాలి, వస్తున్నా పదా.
రండి.
డ్రెస్ మారిందేంటి?
ఇంకా చాలా మారింది మామ, లోపలికి రండి.
నేను రాను, ఏదో తేడా కొడుతుంది.
లోపలికి రండి మామా.
నేను రాను. అబ్బో ఏం తప్పింది? అబ్బో ఏమే, అల్లుడు గారి గదిలో నన్ను బాగా కన్విన్స్ చేశారమ్మా. నేను కన్విన్స్ అయితే నువ్వు కన్విన్స్ అయినట్టే కదా. అమ్మాయిని కన్విన్స్ చేస్తాట. నిన్ను ఒకసారి పిలుస్తున్నాడమ్మా.
ఓకే, చూద్దాం ఎలా ట్రై చేస్తాడు. ఏంటి డ్రెస్ మారింది? ఏదో కన్విన్స్ చేస్తారన్నారట కదా.
ఏంది తేడాగా ఉంది? ఏంటి షర్ట్ తిప్పుతున్నారు?
ఇవే చూడు.
ఈ హ్యాపీ మూమెంట్ లో ఒక సెల్ఫీ తీసుకుందాం.
యా, నేను
ఏమైందన్నా? ఏముందరా పెళ్లిలో? మగవాళ్లే ఎక్కువ సన్యాసం తీసుకుంటారంటే ఇప్పుడు అర్థమైపోయిందిరా. ఎందుకురా ఇంకొకళ్ళ జీవితం నాశనం చేస్తారు?
అన్నా నువ్వు ఐపీఎస్ కదన్నా.
ఒరేయ్, పెళ్లికి ముందు అందరూ ఐపీఎస్ లేరా, పెళ్ళైన తర్వాతే ఐస్ పీసులు.
భయ్యా అన్న ఫస్ట్ బాల్కే అవుట్.
బార్కెళ్ళే ఏజ్లో బెడ్రూమ్కి వెళ్తే అలాగే ఉంటుంది.
ఆ బాధ ఏదో మనమే పడదాం పదండ్రా.
చెప్పేసిందా? మీకు చెప్పేసిందా?
అవును,
చెప్పకపోతే ఆశ్చర్యం కానీ చెప్పేస్తే ఏముంది. ఓకే బ్రదర్స్, మీరందరూ మా లవ్ స్టోరీలో మందు పంచుకున్నందుకు మీ అందరికీ హార్టీ welcome and ఏంటి నన్ను కన్ఫ్యూజ్ చేద్దామని వచ్చారా?
అంత సీన్ లేదన్నా, మేమే ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నాం. మేమందరం కన్విన్స్ అయ్యి మిమ్మల్ని కలుపుదామని వచ్చాం.
చూడు బ్రదర్, అద్దం పగిలినా అతుక్కుంటుందేమో కానీ మా మనసులో అతుక్కోవు.
అరే అతుక్కోవడం ఏందన్నా, మాకు సమజైతలే, మీరిద్దరు కలుగుర్రి మస్తుంటది.
No way brother.
అరే ఊరుకో అన్నా.
చూడండి బ్రదర్, దానికి మాటలతో పాటు బాడీ అంతా ఇగోయే. పొరపాటు నేను దాన్ని చేసుకున్నానే అనుకో, నా బతుకంతా రైతు బజారే కదా భయ్యా.
అదేంటి బ్రదర్, ఎప్పుడు నెగిటివ్ థింకింగేనా? కొంచెం పాజిటివ్ థింకింగ్ కూడా చేయండి.
ఎక్కువ థింకింగ్ చేసే డ్రింకింగ్ వచ్చా. అయినా మీకు తెలియదు భయ్యా, ఆడవాళ్ళతో టార్చరు, వాళ్ళతో పెట్టుకుంటే అంతే.
ఏయ్,
రండి రండి, త్వరగా త్వరగా, కంగారు పడకండి, అందరికీ ఇస్తారు, కంగారు పడకండి.
Come, one by one, one by one, slow slow. Yes, I will give you autograph.
ఇవ్వండి ఇవ్వండి, నువ్వు మెల్లగా రండి, ఇవ్వు.
Wait, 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 wait please my dear children. Go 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 go.
ఏమైందమ్మా?
నేను సెలబ్రిటీ అంకుల్ ఆటోగ్రాఫ్ కోసం వెళ్తే తోసేశారు.
అయ్యో, సరే నేను తీసుకెళ్ళి పెట్టిస్తాను, నాతో వస్తావా?
అయ్యో,
మీరెవరు అంకుల్?
మేము మీ
మావోడు పెద్ద తోపులే.
మా వాడు ఎవరిని టచ్ చేసినా వాడు పెద్ద సెలబ్రిటీ పోతాడు.
సరే గాని నువ్వు సెలబ్రిటీ అవుతావా? చేసేరా, సెలబ్రిటీ అవుతుందంట.
నవ్వండి రా, నవ్వండి, నవ్వి నాపచనే పండుద్ది. పండిద్దాం. నేను చెప్పినట్టు చేస్తావా? ఓకేనా, చేస్తావా? చలో అయితే ఇదిగో మన టచ్ చేస్తే సెలబ్రిటీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి, వెళ్ళి లైవ్ పెట్టండి. ఓయ్ కెమెరా లైవ్ పెట్టండి.
ఈ బాబాయ్.
మీరు మేము ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న టచ్ చేస్తే సెలబ్రిటీ ప్రోగ్రామ్ ఆడియన్స్ కి స్వాగతం, సుస్వాగతం.
పాప ఎందుకు ఏడుస్తుంది?
ఏం లేదు సార్, మీ ఆటోగ్రాఫ్ కోసం వస్తే పిల్లలు తోసేశారంట.
ఓ అవునా? ఏం పాప, ఆటోగ్రాఫ్ కావాలా? Give me your book. Give me. ఇవ్వమ్మా. అరే what happen అమ్మా?
అంకుల్, మీరు సెలబ్రిటీ కదా?
అవును.
సెలబ్రిటీ అంటే అన్నీ తెలుస్తాయి కదా?
సెలబ్రిటీ అంటే అన్నీ తెలిస్తేనే కదా సెలబ్రిటీ అవుతారు.
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని.
వా, what a intelligent girl. అడుగు.
ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే మీరు సెలబ్రిటీ, లేదంటే నేను సెలబ్రిటీ. నాకు మరి ఆటోగ్రాఫ్ ఇవ్వాలి.
Why not, sure sure, అడుగు.
ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇక్కడ పిల్లలందరికీ తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు.
ఇక్కడున్న పిల్లలందరికీ తెలుసా? అంటే నాకు తెలుస్తుంది కదా, అడుగు.
అంకుల్, ఒకసారి జాతీయ గీతం పాడండి.
Why not, sure, పాడతాను పాడతాను. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, Punjab Punjab Punjab. Sorry baby, extremely sorry, I forgetted.
National anthem కూడా రాని నువ్వు పెద్ద సెలబ్రిటీవా? Shame shame.
Dear friends, sorry my foolishness. Next time ఇలా జరగకుండా చూసుకుంటాను. I promise all of you.
చూశారుగా, మన దేశమన్నా జాతీయ గీతమన్నా గౌరవం లేని ఇలాంటి వాళ్ళకి లేనిపోని గొప్పదనాన్ని ఆపాదించి సెలబ్రిటీస్గా కొలుస్తున్నాం. ఆటోగ్రాఫ్లు ఫోటోగ్రాఫ్లు అంటూ ఎగబడుతున్నాం. అది కరెక్ట్ కాదు. ముఖానికి రంగులేసుకున్నంత మాత్రాన సెలబ్రిటీస్ అయిపోరు. మన కోసం, మన దేశం కోసం నిరంతరం ప్రాణాలు అడ్డించి పోరాడే సైనికులు మన సెలబ్రిటీస్. ఈరోజు మనం కడుపు నిండా ఒక ముద్ద తింటున్నాం అంటే దానికి కారణం రైతులు. వాళ్ళు మన సెలబ్రిటీస్. సెలబ్రిటీ అంటూ ఎవరైనా ఫీల్ అయితే మన దేశం గురించి ఒక ప్రశ్న అడగండి. సరైన సమాధానం చెప్తే ఆటోగ్రాఫ్ తీసుకోండి, లేదా పట్టించుకోకండి. అండ్ చూశారుగా ఈరోజు టచ్ చేస్తే celebrity program, Arya and team from Maha News. Stay tune for the next hot episode. Until then, Jai Hind.
నువ్వా?
భయ్యా,
నీ ఆనందం చూస్తుంటే మాకేమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుంది?
ఈ ఇంటికి పెళ్లి కళ వచ్చినట్టుంది.
వయసులో ఉన్న ఆడపిల్ల అకారణంగా సిగ్గుపడిందంటే ప్రేమలో పడ్డట్టే.
పో భయ్యా, కారణం ఉంది. టచ్ చేస్తే సెలబ్రిటీ ప్రోగ్రామ్ తో ఆర్య సక్సెస్ అయ్యాడు.
అవునా?
అయితే పెళ్లికి లైన్ క్లియర్ అయినట్టే.
నాకు పప్పు అన్నంతో పాటు లడ్డు కావాలి.
నాకు బిర్యానీ కావాలి.
చూడండి తాతగారు, ఆల్ are kidding me.
ఆపండయ్యా మీ తిండి గోల, ముందు అమ్మాయి మనసు తెలుసుకోనివ్వండి.
హ్యాపీనెస్ మిస్ అయినా okay, but situation will not change my life.
పెళ్లికి ముందు ఉన్న ఇష్టాలు పెళ్ళైన తర్వాత ఉండవు. లైఫ్లో ముందుకెళ్ళటం అంటే జీవితంలో రాజీ పడాలి.
అవునా?
అవునమ్మా, ఎంత ఎక్కువగా రాజీ పడితే అంత పీస్ఫుల్ గా లైఫ్ ఉంటుంది.
సక్సెస్ అయిన ప్రతివాడు లైఫ్ లో అంతో ఇంతో రాజీ పడ్డట్టే.
నీ గొప్పదనం అనేది లైఫ్ లో కెరీర్ లో సక్సెస్ కావాలంటే చాలా చక్కగా బ్యాలెన్స్ చేసుకోవాలమ్మా.
కొన్నాళ్ళు అబ్బాయి ఫ్యామిలీతో సావాసం చేస్తే కానీ నీకు క్లారిటీ రాదు.
అమ్మా.